గొలగమూడి శ్రీ భగవాన్ వెంకయ్య స్వామి జన్మించిన ఇల్లు చూశారా? ఆత్మకూరు నియోజకవర్గం నాగుల వెల్లటూరు గ్రామంలో జన్మించిన భగవాన్ వెంకయ్య స్వామి ఇల్లు ఇప్పటికీ అలాగే ఉంది. గొలగమూడి వెంకయ్య స్వామి ఇల్లు ఎలా ఉంది, వారి కుటుంబ సభ్యులు ఏమంటున్నారు తెలుసుకునేందుకు NLR live news మా ప్రతినిధి నాగులు వెల్లటూరుకి వెళ్ళారు. అక్కడ వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులతో మాట్లాడారు. గొలగమూడి వెంకయ్య స్వామి దేవస్థానంలో ఇటీవల జరిగిన చిన్న సంఘటనపై వెంకయ్య స్వామి కుటుంబ సభ్యులు ఏమంటున్నారో చూడండి.
ఆయన ఇద్దరు స్వామి తులసమ్మ ఇద్దరు అయినప్పుడు పెంచలయ్య చిన్న పిల్లోడప్పుడు ఆయన దగ్గర తీసి పైన ఆమె దగ్గర తీసే చెడి మంచి అన్ని చెప్పేది పెంచలయ్య ఆడనే ఉన్నాడు. స్వామిగా తమ్ముడు కొడుకే కదా ఆయన. నాకు వయసు 16 సంవత్సరం నుంచి వయసు మొదలుకొని 16 సంవత్సరం నుంచి వయసు మొదలుకొని నేను ఆయన దగ్గర పోతా వస్తా ఉన్నా. తర్వాత రాసపాలెం కానీ బద్దేలు కానీ ఆడున్నా సోమేశ్వర కానీ పైన ఎంగరెడ్డిపల్లి కానీ అక్కడ ఆడుందే కానీ నెల నెలకి నేను పోయేది. నెల నెలకు పోతా ఉండి కొసలు ఆడికి చేరిండు. ఎక్కడికి చేరిండు? గొలగమూడి చేరిండు. గొలగమూడిలో ఆడ ఒక ఆయన ఆసనం కట్టుకొని ఆడ తమలపాకల నరసయ్య అని ఆసనం కట్టుకొని ఆయన ఆసనం దగ్గర పూజ చేసుకుంటా రామకృష్ణ అనుకుంటా కానికాపల్లికి పోయి అన్నం తెచ్చుకొని ఆయన తినేది, ఎవరన్నా వస్తే ఒక ముద్ద పెట్టేది, అట్లా చేస్తున్నాడు. స్వామి అక్కడ బోసాగినాక అయ్యా ఎక్కడ నీళ్ళు లేదు, ఆయన వేసిన చెట్లు చుట్టూ కటవలు ఉన్నాయి. అప్పుడు అయ్యా ఆడికి పోయి ఆయన్ని అడగండి, చెట్ల కింద పోదామని శిశువులకు చెప్పిండు. శిశువులు మడతానికి పోయి అడిగిండు ఆయన్ని, అయ్యా స్వామి ఆడికి వచ్చి ఉన్నాడు, చెట్టు కిందకి వస్తారంటే ఆడ ఉంటానంట అని చెప్పని అడిగాను. అయ్యా బంగారంగా వచ్చి ఉండమన్నాడు. వచ్చి అన్నాడు, దించినాను నేను గోపాల ఇద్దరము దించినాక లెక్క రాపిచ్చిండు, టెంకాయ కొట్టించిండు, ఆ కడ్డీలు వెలిగించిండు. తర్వాత ఇంకా బోధం పండు అయ్యాడు. మళ్ళా మామిడి చెట్ల కాడికి చిట్టాపాలెం వచ్చాను. ఈ పొద్దు ఆడ చుట్టూ ఊరైపోయింది. కాబట్టి మహానుభావుడు ఆయన తిరిగినంత లెక్క బ్రహ్మాండంగా ఉండరు, బ్రహ్మాండంగా స్థలం ఉంది. పైన నేను బోసాగినాక 1.5 సంవత్సరం రాగులు ఎతకపోయి ఆయనకి జావకిచ్చిన. 1.5 సంవత్సరం ఎతకపోయి నేను జావకిస్తే నా పేరు ఏం పెట్టిండంటే రాగులయ్యనని పెట్టాడు.
స్వామి. నేను ఆడున్నా నెల నెలకి నెల నెలకి నెల నెలకి పోయేది. కాబట్టి ఆయన చరిత్ర చెప్పాలంటే చాలా ఉంది, అవి ఇప్పుడు చెప్పలేము. నేను సాటుకు పోయినాక పోయిన మా ఊరు వాళ్ళు అందరూ కూడా ఒక 20-30 మంది వచ్చారు. మా ఊరు నాగలేటూరు వాళ్ళు మొత్తం వచ్చే ఆయన సమాధి చేసిన దగ్గరుండి ఆమె ప్రయాణం అయ్యి ఇళ్ళకి వచ్చాయి.
మన వాళ్ళ తమ్ముడు అల్లుడు స్వామి. తర్వాత అక్కడ పోయిన దగ్గర మన ఆయన సమాధి అయినాక వెంకట్రావు గారని ఆయన ఇది మొదలుకొనయ్యా ప్రతి సంవత్సరం మీరు వచ్చి పొంగలు పెట్టుకొని పోవాలా, తొలి పొంగలు మీదని చెప్పాడు. ఆ రోజు మేము 30 మందిని తలా 5, 10 వేసుకొని ఆ రోజుల్లో తెచ్చుకొని పొంగలు పెట్టుకొని అందరం కలిసి మళ్ళా ఇంటికి వచ్చాము. మధ్య సంవత్సరం మళ్ళా కొంతమంది పోయాము. పెట్టుకొని రావడంలో మళ్ళా మళ్ళీ ఈ అబ్బాయి అంటే ఆ స్వామి తమ్ముడు కొడుకు, ఆ అబ్బాయి ఊళ్ళో వచ్చాడు. తర్వాత మరి వాళ్ళ ఎందువల్ల మేము వ్యవసాయం చేసుకుంటా ఇక్కడనే ఉండేవాళ్ళం, డోలీలో మోసుకొని పోయేవాళ్ళం.
అన్న, నీ పేరు చెప్పుకున్నా.
కేశవులు, కూచి కేశవులు, నాగుల వెల్లటూరు. వెంకయ్య స్వామి చచ్చిపోయినప్పుడు నేను కూడా ఉన్నా. ఇది పెంచలయ్య, వాళ్ళ తమ్ముడు కొడుకు పెంచలయ్య చిన్నోడు, ఈ అల్లుడు పెంచలయ్య, మేమందరం పోయినాం 20-30 మంది దాకా పోయి ఆడ జరిగిన దాకా ఉండి అమ్మని ఇంటికి వచ్చినాం.
ఇప్పుడు అసలు మీకేం సంబంధం లేదంటున్నారు వాళ్ళు.
సంబంధం లేకుండా ఆడి బద్దు వాళ్ళు అసలు ఆడున్నారు. అది వాళ్ళు అప్పుడు ఆడున్నారా? మళ్ళీ 2-3 ఏళ్ళు ఆరాధన మేమే పోయి ఆడు చేసింది. మేము ఊరు వాళ్ళం 10-20 మంది పోయి మాకు ఆ వెంకట్రావు పిలిచేది, మేము పోయి ఆడ వంట వండేది. 2 ఏళ్ళు అన్నం అన్నమే వండింది. ఆడ అయిపోయినాక మన ఇంటికి వచ్చేది. ఛార్జీ కూడా ఇచ్చేది. ఆ డబ్బులు దాచిపెట్టి ఈ రోడ్డు ఈ సామాను కొని తిన్నాం.
ఇప్పుడు వెంకటేశ్వర వాళ్ళు ఏమంటున్నారు?
పచ్చి అబద్ధాలు. నాగలేటూరు సొంత గ్రామం. అయితే ఆయన వయసు వచ్చినాక ఊరు ఊరు తిరిగేది, అక్కడక్కడ తిరుగుతుంది. వాళ్ళకి అసలు ఊరేంది, ఆ వెంకయ్య స్వామి ఊరేంది ఆడవాళ్ళ
ఊరు ఇదే ఏడు నుంచే పోయి అన్ని చేసింది.
ఆడ రెండేళ్ళు తెలియక ఆరాధన చేసింది, మేమే అన్నాలు వండింది. ఆడ కూరలు చేసేది అప్పయ్య అని ఒక ఆయన పిలిచి పిలిచి అంపిండు. ఆయన కూరలు చేసేది, మేము అన్నం వండేది. 10 మంది పోయినాం. అయితే కూరలు ఇప్పుడు లేరు, చచ్చిపోయారు.
నేను పిల్లోడు ఉంటే వాళ్ళతో కూడా పోయేది వండేది. దీనికి ఆ రోజు వచ్చిండు. అంతకు ముందు తెలిసేవా గోపాలయ్య వాళ్ళు ఉన్నప్పుడు తోడుకొని పోయి వాళ్ళే సాగుతా అక్కడనే ఉంటుండు స్వామితో కూడా. చిన్న పిల్లోడు అప్పుడేలే వాళ్ళ ఆయన తెలిసేవా తోడైపోయింది. ఆయనతో కూడా తిరుగుతా తింటా అక్కడనే ఉంటూ ఉండిండు. ఆ చచ్చిపోయినప్పుడు కూడా ఉండా ఇంకలే కాని ఊరని వాళ్ళు గారు కానీ వీళ్ళు ఎందుకు గారు? వాళ్ళు ఇప్పుడు వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు కానీ అసలు పుట్టింది ఆడా పెరిగింది ఆడా అది తెలుసుకోకుండా.
అందరూ ఆడుండి ఈ ఊరోళ్ళ అన్ని చేసి ఆయనకి సమాధి చేసి మన వచ్చారయ్యా. ఎవరు లేకుండా ఎడబోయారంట.
ఏం పేరు నీ పేరా?
నాకు రాలేదు సమ్మ.
ఏ ఊరు?
ఈ ఊరే స్వామి చెల్లెలు మనవరాలు. మేమందరం అక్కడనే ఉన్నాం. అప్పుడు సాయంకాడు కూడా పెంచులైనా నిలబెట్టి అన్ని చేయించారు అప్పుడు. అంటే ఆయన ఫ్యామిలీ కాబట్టి చిన్న చిన్న వయసు అయినా కానీ అప్పుడు ఆయన నిలబెట్టి పోయి నుంచి పోయిన వాళ్ళందరినీ పక్క ఆడుండే వాళ్ళందరినీ పక్కకు దోసేసారు. అప్పుడు ఏళ్ళే నిలబెట్టారు. ఇప్పుడు వాళ్ళని తెలకుండా ఎట్లా ఉంటుందా?
స్వామి అల్లుండి మేము స్వామి చోటు ఇప్పుడు పోతే మా చేత గుంత దిగి దాంట్లో అన్ని వేయించి మా కూర్చొని పెట్టి మమ్మల్ని అందరూ మట్టి చేసాం.
ఎవరెవరు ఉన్నారు ఇప్పుడు?
అప్పుడు మేము అందరూ పెంచలేదా మేము
పెంచులు ఎవరు? ఇతను లేడా? ఎవరైనా?
ఆయన పిల్లలు పెంచలేదా? తెలుసమ్మ కారు ఉండింది ఆయన,
ఇప్పుడు ఆయన లేడని చెప్పారా? చెప్తున్నారా?
తెలుసమ్మ కారు ఉండింది అప్పుడు.
పేరు కృష్ణయ్య, నేను వెంకటేశ్వర చెల్లెలు మనవణ్ణి, మంగమ్మ గారి మనవణ్ణి నేను. ఇక్కడ స్వామి వాళ్ళు నలుగురు తల్లికి నలుగురు బిడ్డలు. పెద్ద ఆయన వెంకయ్య స్వామి, రెండో ఆయన మంగమ్మ, మూడో ఆయన వెంకటాద్రి నాయుడు, నాలుగో ఆయన చిన్నప్ప నాయుడు. ఈ ఆయన తుది వయసులో ఉన్నప్పుడు ఈ ఒకరు అక్కడ చాలా తక్కువ మంది శిష్యులు ఉండేవారు వాళ్ళ దగ్గర. అప్పుడు ఈ స్వామికి వారసులుగా ఎవరన్నా కావాలి కదా అనే ఉద్దేశంతో అప్పుడుండే ముఖ్యమైన శిష్యులు ఏం చేశారంటే ఈ చిన్నప్ప నాయుడు మనవణ్ణి అటువంటి లాస్ట్ కొడుకుని పెంచులైని తీసిపోయి అక్కడ పెట్టుకున్నారు. అక్కడ పెట్టుకొని ఆయన నిర్యాణం అయ్యేంత వరకు అక్కడే ఉంచుకొని ఆయన వారసులుగా ఆయనకి సంబంధించినటువంటి ఈ కార్యక్రమాలు కృతులన్నీ ఆయన చేత చేయించుకున్నారు. చేయించిన తర్వాత ఈ అబ్బాయి మళ్ళా అక్కడి నుంచి వచ్చేసాడు. అక్కడ పాత శిష్యులు ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ ఆదరించారు. అక్కడ క్రమేణా అంతా కొత్త వాళ్ళు వచ్చి ఈ అక్కడ ఆదాయాలు పెరిగే వరకు ఈ పాత వాళ్ళందరినీ తరిమేశారు. దాంట్లో ఇతను వచ్చేసాడు.
అది జరిగింది. ఇప్పుడు ఆయన వారసులు ఎవరు లేరు అనడానికి ఏమన్నా అందరూ ఉన్నారు. వారసులు ఇంట్లో బోల్డు మంది ఉన్నారు, తమ్ముడు పిల్లలు ఉన్నారు, తమ్ముడు కూతుళ్ళు ఉన్నారు, తమ్ముడికి అల్లుళ్ళు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ ఉన్నారు. ఇప్పుడు ఎవరు లేరనే ఉద్దేశంతో వాళ్ళు మాట్లాడడం కరెక్ట్ కాదు.
మేము ఇంత దూరం పోతుబలం చేయడం, మేము అక్కడ ఏదో తినాలా చేయాలని కాదు, ఏదో మాకు నెంబర్ చేసిస్తే మా ఊరు వాళ్ళు ఎవరు వచ్చినా మమ్మల్ని కొంచెం గుర్తింపు కోసం మేము అందుకు అక్కడ మేము వచ్చి మేము ఆయన స్వామిని దర్శనం చేసుకొని మా ఊరికి మేము వస్తాం.
టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని వచ్చి
మేమే అక్కడ వ్యాపారాలు చేసి ఆ స్వామి సొమ్మంతా తినాలని మాకేమీ లేదు.
మాకు స్వామి ముందని
వాళ్ళు చిన్నవాళ్ళంతా వెళ్ళిపోయినారు. స్వామి దయ వల్ల మేము అందరం లక్షణంగా ఉన్నాం.
ఊరు మొత్తం అందరూ.
మాకాడేమి మాకేమి ఏం మళ్ళా మేము వచ్చినప్పుడు ఇది స్వామి బంధువులు, స్వామి ఊరు అనే గుర్తింపు కోసం మేము పోరాడుతున్నాం. అంతవరకే మాకు ఇంకేం వల్ల.
వెంకటస్వామి ఏమవుతాడు మీకు?
మామవుతుడు. ఈ ఊరికి సంబంధం లేదంటే ఆయన స్వామి అయ్యా కాబట్టి సంబంధం లేదు. లేకుంటే ఆస్తులు ఉందా ఆ తమ్ముడు బిడ్డలు అందరూ, తమ్ముడు పిల్లకాయలు పెద్దలు పెళ్ళిళ్ళు అవి, వాళ్ళ పిల్లకాయలు పెళ్ళిళ్ళు అవి ఉందా?
ఇంతకుముందు పోయాడు.
అంతకుముందు స్వామి నాకు పెళ్లి చేసింది అంతా ఆయనే. ఆయన దగ్గర నుంచి చేయకపోయినా ఆయన చెప్పినది జరిగింది నాకు. ఆయన చెప్పింది ఒక్కరి ఇప్పుడు చెప్పాలా, నాకు 90 ఏళ్ళు ఇప్పుడు. నాకు 15 ఏళ్ళ పిల్లడప్పటి నుంచి మా పిన్నమ్మాయి పోతుంటే పోయేవాడిని స్వామి కాడికి. బద్దెలు కోటం ఖమ్మంపాడు ఇక్కడ ఉన్నప్పుడు ఆయన చెప్పింది అన్నీ జరిగింది నాకు. ఆయన చెప్పినట్టు ఇక్కడ వచ్చి కాపురం చేసేట్టు కూడా చెప్పింది ఆయన. అప్పుడు మా ఊరు 50 100 మంది పోయారు. అంటే నేనేమో పోలా. 100 మంది పోయి స్వామి సమాధి అయినాక అన్ని ఏర్పాటు చేసిన దాకా అక్కడ ఉండి వచ్చారు.
అసలు పెంచలే ఎవరు ఆయన?
వాళ్ళ తమ్ముడు కొడుకు
ఆయన అసలు పోయాడుగా.
ఆయన కదా, ఆయన ఉందా?
ఉద్యోగం కనిపెట్టుకొని ఆడే ఉన్నాడు ఆయన.
ఆయన ఈ మధ్యనే కదా నెల్లూరు అక్కడ ఉండేది. అంతకుముందు ఆరు పెళ్ళిని పోయి అంతకుముందు చిన్నప్పటి నుంచి ఆయన ఉంది ఆయన.
ఆయన సమాధి అయిపోయినప్పుడు 100 మంది పోయారు మా ఊరోళ్ళు. 100 మంది పోయి సమాధి చేసి నైవేద్యం పెట్టుకొని 40 రోజులకు కూడా మళ్ళీ నైవేద్యం పెట్టుకొని జరిపి అప్పటి నుంచి వాళ్ళ కుటుంబ సభ్యులే పోయి ప్రతి సంవత్సరం ఆగస్టుకు పోయి తొలి పొంగలు పెట్టుకొని వాళ్ళ శక్తుల కాడికి పెట్టుకొని దండం పెట్టుకొని వస్తే అవసరం జరిపేది. ఆ పెంచలేరు అబ్బాయి వాళ్ళ ఆడనే కనిపెట్టుకొని పెంచుకొని కనిపెట్టుకొని ఆడనే ఉంటాను నిండు. ఆ పెళ్లి కూడా ఆడనే అయింది, నేను కూడా ఉంది ఆడ. పెళ్లి కూడా ఆ దేవస్థానంలోనే అయింది, సమాధి కాడనే.
ప్రతి సంవత్సరం పోయి ఒక 5-6 సంవత్సరాలు నేను చనిపోయి ఇప్పుడు అందరూ వాళ్ళు గెంటేసి వాళ్ళు కావాలని మాట్లాడుతున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు మొత్తం ఉన్నారు, అందరూ ఉన్నారు. అప్పుడు ఆ రోజు కానీ మళ్ళీ రోజు కానీ ఆయన బెడ్ వేసుకొని కర్మ కూడా చేసిండు, ఆరాధన చేసిండు. 40 రోజులకా ఆయన పోతా వస్తా ఎప్పుడు ఉండేది, పోతా వస్తా మీరు.